బిగ్‌బాస్ ఫైనల్ అయిపోయింది కదా బ్రో.
అవును బ్రో, బిగ్‌బాస్ ఫైనల్ అయిపోయింది. సో యాక్చువల్లీ నేను ఏం చెప్తున్నా అంటే బ్రో, స్పై స్పా ఇవి మనకు సంబంధం లేదు. స్పై స్పా ఇవి వాళ్ళు ఏదో కంటెంట్ క్రియేట్ చేసుకున్నారు, వాళ్ళు గేమ్ ఆడుతున్నారు, వాళ్ళు లోపల లోపల ఎన్నన్నా వంద వేసుకుంటారు. కానీ బయట ఉన్న మీరు కామెంట్స్ కానీ నెగిటివ్ కానీ ఏదో ఒక మాట చెప్పాలంటే అక్కడ జరిగిన నేను క్రౌడ్లో నేను ఉన్నా కాబట్టి నేను నిన్న చూసిన ఆ క్రౌడ్ ఇబ్బంది పడుతుంటే జనాల గురించి నాకు బాధ కలిగింది, చాలా బాధ కలిగింది. నా హట్ అయినా నేను ప్రశాంత్ ఇవే ఇదే ఎన్ని విషయాల్లో పొగిడలేను. ఈరోజు అవి మాట్లాడితే అవి మాట్లాడతారు. మీరు కూడా ఇంకా ఎవరు వేరే వాళ్ళ ఫ్యాన్స్ ఉన్నారు కదా, జై అమర్దీప్ అవి పెట్టకండి బ్రో. దయచేసి నేను చెప్పిన మెసేజ్లా మాటలు వినండి. అరే అరే కరెక్ట్ చెప్తున్నాడా తప్పు చెప్తున్నాడా, ఆ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రశాంత్ అప్పుడు లేచి నిలబడి హాయ్ హాయ్ అంటుంటే అందరూ కూర్చో కూర్చో బ్రో వెళ్ళిపో బ్రో ఇక్కడ క్రౌడ్ ఉంది అని అంటే కూర్చోలేదని నేను దాని గురించి స్పందిస్తున్నా. జై అమర్ అసలు ఇవన్నీ కాదు బ్రో, నేను చెప్తున్నా మా పాయింట్లో మీరు వినండి, విని శ్రద్ధగా బ్రో కరెక్ట్ చెప్తున్నావు అని. నేను రైతు బిడ్డను బ్రో, రైతు బిడ్డను అయినందుకు రైతుకి సపోర్ట్ చేసిన నేను ఒప్పుకుంటున్నా, కాదంటలేను. కాకపోతే మీరు కొంతమంది పెయిడ్ బ్యాచ్ ఇవన్నీ మనకెందుకు బ్రో, వాళ్ళు ఏమి ఇచ్చేది లేదు, ఎవరేమి ఇచ్చేది లేదు. కాకపోతే నాకు జరిగిన సిచ్యువేషన్ బట్టి నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నా అన్న వాళ్ళ దాంట్లో నుంచి నన్ను అడిగితే నేను దాన్ని చెప్తున్నా అంతవరకే. నాకు ఎవరెవరిని ఏ ఫ్యాన్స్ని ఎవరిని ఉద్దేశించడానికి కాదు, ఎవరి గురించి ఏం మాట్లాడడానికి కాదు. Game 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 is over. Because ఆడ జరిగిన ఇష్యూస్ గురించి స్పందించకపోకుంటే ఎట్లుంటుంది చెప్పు. ఇంకొకటి చెప్పాలంటే అమాయకులైన జనం మీద ప్రతిదీ వాడితే ఎట్లుంటుంది బ్రో? మీరే సింపుల్గా ఆలోచించండి బ్రో. నేను తప్పు మాట్లాడుతున్నాను, రైట్ మాట్లాడుతున్నాను. వెళ్ళాలని చెప్పి ఒక పాయింట్, వెళ్ళిన తర్వాత నువ్వు గెలిస్తే ఏం చేస్తావు అంటే మళ్ళీ వీళ్ళ మీదకే దొబ్బి అన్ని ప్రజల మీదకే వేసి ప్రజలని అట్లా ఎమోషనల్గా బ్యాలెన్స్ చేయడం ఎంతవరకు కరెక్ట్ బ్రో? మీరే చెప్పండి. నేనైతే తప్పుగా మాట్లాడుతున్నాను అనుకుంటే మీ మీ ఇష్టం, అది మీ ఒపీనియన్. కాకపోతే నాకు ఎవ్వరెవ్వరు బాధపడద్దు. నేను నేను ఇదే చాలా దాంట్లో నేను ప్రశాంత్ ప్రశాంత్ అని వంద సార్లు పొగిడినా. కాకపోతే ఈరోజు నేను మాట్లాడుతున్నా అంటే నాకు అనిపించింది, అరే ప్రజలు కదా, ప్రజలు కరెక్ట్. ఇంకొకటి మీరు సిచ్యువేషన్ చూసినారంటే వీడియో తీసి ఫ్యాన్స్ని కొడుతున్నారు అంటే మళ్ళీ ఫ్యాన్స్ని కొడుతున్నారు అది ఇది అని మాట్లాడి అన్ని అవి మాట్లాడే బదులు వెళ్ళిపోతే అయిపోతుంది కదా, ఇబ్బంది కాదు కదా. వాళ్ళు పంపిస్తున్నప్పుడు వాళ్ళ మాట వినకుండా అట్లనే అది ఇది చేయడం ఎంతవరకు కరెక్ట్ బ్రో? నేను వాళ్ళని అంటున్నా వీళ్ళని అంటున్నా, నాకు ఎవరు ఎవరిని అనాల్సిన అవసరం లేదు. కానీ రైతు అనే పదానికి నేను విలువిస్తా. ఆ రైతుకి నేను రైతు బిడ్డను కాబట్టి, నా ఆయన రైతు అని వాడిండు కాబట్టి నేను సపోర్ట్ చేసిన. ఆ రోజు నేను సపోర్ట్ చేసినప్పుడు నువ్వు మాట్లాడినోడివి, ఈరోజు తప్పు చేసినప్పుడు తప్పు గురించి నేను మాట్లాడుతున్నప్పుడు నువ్వు నాకు కామెంట్ పెట్టాల్సిన అవసరం లేదు బ్రో. నువ్వు నన్ను నుండి ఆ బ్యాచ్ పేడ్ బ్యాచ్ గీడి బ్యాచ్ డబ్బులు ఇస్తే వాడి వలుకుతాడేమో, మేము బల్క అట్లా అట్లా ఉంటుంది మనది.
నేను జెన్యున్ చెప్తున్నా, ఈరోజు డైరెక్ట్ ఫైనల్ చెప్పేస్తున్నా. రైతు బిడ్డ అయినందుకే ఓటేసిన, రైతు బిడ్డ అయినందుకే నేను వంద మాటలు మాట్లాడా. రైతు బిడ్డ లేకుండా నేను ఏం చేయను, ఉన్న మాట చెప్తున్నా. బిగ్ బాస్ కూడా చూడను, రైతు బిడ్డ అన్న పేరు ఉంది కాబట్టే కదా బ్రో, ఆ పేరుకి చాలా విలువ ఉంది. సో ఆ పేర్లని ఏడబడితే అలా ఏ చిన్న చిన్న ఇట్లాంటి కామెడీ షోలకి ఇట్లాంటి వీటికి వాటికి వాడి అట్లా ఆ పేరుకున్న పవర్ గురించి ఎవరు ఏం మీ గోల్స్ రీచ్ కావాలని చేయకండి. జై జవాన్ జై కిసాన్ అవి రెండు చాలా పవర్వి. ఇట్లాంటి ఇది ఏం ఏం show bro, game game show అంటే మొత్తం ఎడిటింగ్ చేసి లేనిది ఉన్నట్లు ఊహించి స్క్రిప్ట్ చేసి ప్రజల ఇమోషనల్తో మీకు బ్యాలెన్స్ అయినట్లు అనిపిస్తలేదు బ్రో.
Scripted.
మాట్లాడుతున్నావు ఆ కామన్ మ్యాన్ అది ఇది అని అన్నప్పుడు మనం ఒక మనిషి మీద ఎంత ఫైర్ ఇమోషనల్ మనతో బ్యాలెన్స్ చేస్తున్నట్ల. కామన్ మ్యాన్గా మనం మనం మన మనసులో ఎట్లుంటాయి చెప్పు? చాలా మందికి బాధ అనిపించదా? చాలా మంది ప్రజలు ఇమోషనల్స్తో ఆడుకునేదా? అది స్క్రిప్టెడ్. ఇప్పుడు జై రైతు అన్నప్పుడు రైతు రైతు ఏంటిది నిజం, స్క్రిప్ట్లో గిఫ్ట్ ఉండదు. సో అట్లాంటి నిజాన్ని తీసుకుపోయి అబద్ధం అవి ఇవి మిక్స్ చేసి దాంట్లో ఎట్లా పెడతారు బ్రో మాట్లాడనీక? ఆ రోజు ఏమంటే పోయినాడు కాబట్టి నేను ఆ రోజు మాట్లాడొద్దు, అరే పోయినాడు రైతు అన్న వ్యక్తి గెలవాలి, జై జవాన్ జై కిసాన్ అదే చెప్తాం మేము. ఇప్పుడు అయిపోయింది కదా గేమ్, అయిపోయిన తర్వాత ఇట్లాంటి దాంట్లోకి ఇంకొకసారి మన ఆ పేరుకు చాలా వాల్యూ ఉంది. ఇంకొక మాట చెప్పాలంటే ఇదే రైతులు చాలా మంది కష్టపడుతున్నారు బ్రో, ఇదే ఇండస్ట్రీలో పోవాలని చాలా మంది ఉన్నారు సినిమా ఇండస్ట్రీలోకి. వాళ్ళు ఎవరు అవి వాడలే, వాళ్ళు ఎన్నాళ్ళు ఎన్నాలో కష్టపడతారు కదా. డైరెక్ట్ ఇట్లా వెళ్ళిపోయి అది ఇది చేసి ఇమోషనల్తో అంత వాడుకోవడం అవసరమా బ్రో? ఒక మాట చెప్పండి బ్రో, నేను మాట్లాడుతున్నది కరెక్టా తప్ప?
లేదులేండి బ్రో.
అంతే. నేను మీకు ఎవరెవరిని ఇదే మీరు చూసినట్లయితే మిలియన్లు పోయినాయి ప్రశాంత్ పొగిడినట్టు. ఎందుకు పొగిడినా కారణం కూడా చెప్తా. రైతు రైతు is a power, ఆ పవర్కే వాల్యూ ఇచ్చి పొగిడినా తప్ప నేను ఏ విషయానికి వాళ్ళ గేమ్కి ఆ చుట్టూ ఆ గేమ్లకి ఆ ఆడే ఉరుకులాటకి అట్లా పొగడాలనుకుంటే అంబటి అర్జున్ పొగుడుతా, అంబటి అర్జున్ ఇద్దరు రిగ్గి పాడేసిండు, గెలిచిండు, బాగా టాస్క్ల్లో బాగా ఆడిండు. అవి కాదు, నేను గేమ్ని గేమ్లా కాదు, ఒక పేరు అనే వార్డు ఉండడం వలన నేను ఆ రోజు పొగిడినా ఇంకొకసారి ఆ వార్డుని తీసుకొచ్చి ప్రజలతోటి ఇమోషనల్ బ్యాలెన్స్ చేసి ప్రజల్ని, ప్రజలు ఏంది బ్రో ప్రశాంతంగా ఉండాలి బ్రో. ఆయన ఎదగడం కోసం వాడడం ఎంతవరకు కరెక్ట్ బ్రో? నువ్వు చెప్పు బ్రో. నన్ను మాట్లాడుతున్నావు, నువ్వు ఈ కామెంట్స్ పెడుతున్నావు, నువ్వు కామెంట్స్ పెడుతున్నప్పుడు ఆలోచించు.
కరెక్ట్ కాదులేండి.
రైతు ఒక అదేమంటారు బ్రో, స్క్రిప్టెడ్ షోలకి రైతు పోవాల్సిన అవసరమా బ్రో? అబద్ధాన్ని చూపిస్తుంది అది ఇండస్ట్రీ అంటే. ఇప్పుడు ప్రజలు ఎట్లుంటారు, రైతు ప్రజలు ఎట్లుంటారు, వాళ్ళకి అవి ఇవి ఏం తెలియదు, అన్ని నిజం అనుకుంటారు. ఊర్లలో కూడా సినిమాలు చూసినప్పుడు నీకు నీకు బాగా పర్టికులర్గా గమనించినట్లయితే ఊర్లలో సినిమాలు చూసినప్పుడు వాళ్ళని కొడుతున్నప్పుడు మనం బాధ బాధ పడతాం, హీరోని కొడుతున్నాడు అని ఏడ్చిన క్షణాలు ఉన్నాయి, అవి నిజం అని తెలియదు. తర్వాత ఇప్పుడు ఇప్పుడు బయటకు వచ్చినాక తెలుసు. నీకు అంత ఆమంత్రం కూడా జ్ఞానం లేదా బ్రో? ఒక రైతు అన్న పదం ఏడుండాలి బ్రో?
ఏం ఏం బొడిచిండు బ్రో మాట్లాడుతున్నావు నువ్వు అంటే మాట్లాడుతున్నావు, ఏం బొడిచిండు? దేశం గురించి ఏమైనా తెచ్చిండా? అవతలోడు ఏమైనా అమరన్నతోడు వేరే దేశం వాడా, లేకుంటే ఆర్టిస్టులు ఏమైనా వేరే దేశం వల్ల? ఏంది బ్రో మాట్లాడి నీకు కామెంట్ పెడేటప్పుడు కొంచెం అన్న ఇంగిత జ్ఞానం ఉండాలి బ్రో. నేను చెప్తున్న పాయింట్ నాకు నచ్చలే బ్రో. నాకు ప్రజలు ఇబ్బంది పడి కింద పడిపోతుంటే నాకు నాకు ఎట్లనో అనిపించింది, నా మనసు నాకు ఒప్పుకోలే, నాకు మాట్లాడాలనిపించింది, నేను మాట్లాడుతున్నా బ్రో. అన్నని పిలుచుకుని అన్న ఒకటి ఇది మాట్లాడతానా అంటే మాట్లాడతాము అంటే మాట్లాడుతున్నా, దాన్ని ఏం తప్పు ఉంది బ్రో? ప్రజల్ని ఇమోషనల్గా బ్యాలెన్స్ చేయడం నీకు బాగుందా? ఒకవేళ ఓడిపోయితే ప్రజలకి ఎంతెంత ఇబ్బంది పడుతున్నావు నువ్వు కామెంట్ పెడుతున్నావు, నువ్వు ఆలోచించు బ్రో. ఒక మనిషి ఎదగడం కోసం ఒకరి ఇమోషనల్ వాడడం ఎవరైనా కరెక్ట్ కాదు. మేము ఒక్కడే రైతున్నాడా ప్రశాంత్ అనే వ్యక్తి? మేము రైతులం, మా తాతలు తాతలు రైతులు, ఇంకా రైతులు ఉన్నారు. మొన్న ఒక అమ్మాయి కూడా మాట్లాడింది మా జ మా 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 సైడ్ రైతు అని. మళ్ళీ గద్వాల డిస్టిక్ వాళ్ళు రైతులు కదా, మహబూబ్నగర్ డిస్టిక్ వాళ్ళు రైతులు కదా, లేకుంటే రాయచూరు డిస్టిక్ వాళ్ళు రైతులు కదా? ఎక్కడెక్కడ రైతులు లేరు బ్రో. ఓన్లీ ప్రశాంత్ వాళ్ళు ఒక్కటే పండిస్తేనే తింటున్నారు అందరూ.
అదే కామెంట్లు అదే కామెంట్లు పెట్టేవారు బ్రో.
ఏం మాట్లాడుతున్నారు బ్రో? కామెంట్లు పెట్టడం,
ప్రజలకు ఏమైనా అయితే అక్కడికి రారు కదా బ్రో. కామెంట్ల వరకే పెడతారు.
కామెంట్లు పెడుతున్నప్పుడు బ్రో క్లారిటీ నువ్వు ఇన్ఫర్మేషన్ తెలుసుకో అంతవరకే. కామెంట్ పెడితే నాకేం కామెంట్ నెగిటివ్ అయితే రాలే, కాకపోతే నేను ఏం చెప్తున్నా అంటే ఎవరికైనా కూడా బ్రో, ఒక రైతు అనేది నిజం బ్రో, రైతు అంటేనే నిజం. అట్లాంటి నిజం ఇట్లాంటి అబద్ధం షోల్లోకి పోవడం ఎంతవరకు కరెక్టు? అబద్ధం షో అంటే నువ్వు నీకు డౌట్ రావచ్చు, స్క్రిప్టెడే కదా, ఎడిటింగ్ చేస్తారు కదా, తెలియంది ఏముంది బ్రో. రైతు అన్న వ్యక్తి అక్కడ పైన ఉంటాడు రాజు. ఆ రాజుని చిన్న చిన్న బయట బట్టులతోటి పెడితే అంత పెద్ద విషయాన్ని ఒక ఆర్టిస్టులతోటి పెడితే ఎంత ఆర్టిస్టులు చెప్పు రాజు దగ్గర. రాజు ఇంకా ఇద్దరు ముగ్గురు రైతులను వేసి ఆ రోజు ఆడిపించి రైతులలో మనం అలా ఎంజాయ్ చేద్దాం బ్రో. రైతులు రైతులు ఆడి గెలిస్తే ఎవరి దగ్గర మనం అది ఏంది బ్రో, ఏం షో బ్రో, నాకు అర్థం కాలే. ఏమన్నా మన దేశం కోసం ఏమన్నా వచ్చిందా బ్రో? ఓన్లీ మన గీడ గీడనే ఆడుకొని అట్లాంటి ఆడే వాళ్ళ టీఆర్పీ కోసం ప్రజల ఇమోషనల్ అని నీకు అనిపిస్తలేదా బ్రో? అరే ఆర్టిస్టులు కావాలనుకున్న వాళ్ళ వాళ్ళ కష్టాలు వాళ్ళు పడండి, పోండి బిగ్ బాస్లకి. ఇట్లా అవి ఇవి ఇమోషనల్స్ వాడి పోవద్దని నేను డైరెక్ట్ ఇండైరెక్ట్ చెప్పేస్తున్నా బ్రో. ఇప్పుడు అయిపోయింది, ఆయన సక్సెస్ అవుతాడు మంచిగా అది ఇది చేసుకుంటాడు.
Okay bro.
కానీ ఇమోషనల్ ఎట్లుంటుంది చెప్పు? ఎన్నాళ్ళ నుంచో అరే ఆ రోజు వాడు అట్లా దొబ్బిన మా వాడిని ఇట్లా దొబ్బి, ప్రజలు ఇమోషనల్ బ్రో, నీకు అర్థమైతలే. అంతే బ్రో, నేను ఎవరెవరిని ఉద్దేశించాడు చెప్పడానికి అయితే లేదు. That's it bro, అంతే.
Okay bro.
నేను ఎవరే thank you అన్న.
Okay bro. Thank you.